ఉగిని ప్రజలందరికీ నా విన్నపం ఏమంటే, బుధవారం రోజు, ఈ రోజు ఆదివారము, బుధవారం రోజు నా నామినేషన్ ఉంది. గుండుబాయి దగ్గర ఇంకా ఆరంభమవుతుంది. అందరూ గుండుబాయి దగ్గరికి రావాలని చెప్పి స్వచ్ఛందంగా బైకుల్లో వచ్చే వాళ్ళ బైకుల్లో, కారులో వచ్చే వాళ్ళ కారుల్లో, బస్సుల్లో వచ్చే వాళ్ళ బస్సుల్లో స్వచ్ఛందంగా అందరూ వచ్చి ఒక్కసారి ఆశీర్వదించండి.
గుండె గుండెకు అండనీయగ కదిలింది కాంగ్రెసు దళము. మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలింది కాంగ్రెసు దళము. పేదోడికి చేదోడు గుండె మూడు రంగుల జెండా, ఈనాటికి ప్రతి ఊరిలో అది ఇచ్చిన గూడే అండా.
మన palamaner మేలు కోరే శంకరన్న వెంట.
ఉరిమురిమి ఉప్పెనలౌదాం ఊరువాడ యుద్ధంగా, కన్నీళ్లే తుడిచే చేయికి సైన్యమౌదాం సిద్ధంగా. గుండె గుండెకు అండనీయగ కదిలింది కాంగ్రెసు దళం. మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలింది కాంగ్రెసు దళము.
కాబట్టి తప్పకుండా మీరందరూ ఒక్కసారి ఈ బిడ్డను ఆశీర్వదించండి, చేయి గుర్తు కోటేయండి. తప్పకుండా కాంగ్రెస్ పార్టీలో నేను ఎమ్మెల్యేగా గెలుస్తాను.